Welcome back to our channel Misheetha Ideas vlog. Please ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Please support me. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు పొద్దున్నే లేసేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా టీవీ చూసుకుంటూ కూర్చున్నారు. వాళ్ళ డాడీ ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉందని అయితే బయటకైతే వెళ్ళారు. వాళ్ళకి తెలియకుండా వచ్చి బ్యాక్ సైడ్ నుంచి చిన్న సర్ప్రైజ్ అయితే ఇచ్చారనమాట వాళ్ళకి.
ఆకలేస్తుంది.
తిన్నాను.
ఆకలేస్తుంది, సరిపోలే ఆకలి. ఏం కావాలా? ఏం కావాలా?
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
అమ్మడికాయ గుమ్మడికాయ చేస్తున్నా. అమ్మడికాయ గుమ్మడికాయ.
అమ్మ, నేను చెప్తా. హలో.
సో మా పాప వచ్చేసి నా బర్త్డేకి ఏమేం సర్ప్రైజ్ ఇవ్వాలనేది ఇక్కడ ప్లాన్ చేసుకుని అయితే వీడియోలో అయితే చెప్తుంది. ఒకసారి అయితే వినండి.
హాయ్ ఫ్రెండ్స్.
మంచిగా నిలబడి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే ఊరికి పోతుంది. బర్త్డే అప్పుడు రామన్నా. బర్త్డే అప్పుడు వస్తే.
అంతవరకు రావద్దా నేను ఇంటికి?
రావద్దు కానీ.
ఫాస్ట్గా చెప్పు.
గోల్డ్, అలాగే కమ్మలు, అలాగే నక్లీస్.
నకలీసు, నకలీసు.
అలాగే
షారీ చాటా? చాట ఎందుకు?
వద్దు, చీర.
చీర, గాజులు.
గాజులు, ఇంకా
వడ్డానము.
మంచి వడ్డానము, ఇంకా మంచి టవలు, మంచి ఇల్లు, మంచి బట్టలు, అన్ని చేసిన తర్వాత.
సో నా పాప చెప్పేది ఏంటంటే, నేను ఇప్పుడు ఊరికి వెళ్ళేసి తను పెద్దగా అయిన తర్వాత ఇక్కడికి రావాలంట. ఇక్కడికి వచ్చే ముందు ఫోన్ చేయాలంట. అది నా బర్త్డే టైంలో. ఆగు ఆగు, నువ్వు చెప్తే అర్థం కాదు, ఆగు.
నేను చెప్తా.
నువ్వు చెప్తే అర్థం కాదు, నేను చెప్పని, ఆగు.
చెప్తా.
చెప్పు.
ఆ లాస్ట్ ఏంటిదంటే, ఇల్లు మొత్తం నీటి పెట్టేస్తా. ఒక్క చుక్క కూడా డస్ట్ పడదు.
Okay, thank you.
అందరూ కాలు కింద తిరిగితే మళ్ళా వస్తా.
ఓకే, ఇప్పుడు నేను చెప్తాను, ఆగు, ఓకేనా? అక్కడే ఉండు, అక్కడే ఉండు, చూపిస్తాను నేను. నేర్పించినావు నాకు వంట?
ఎవరు నేర్పించలేదు.
ఏది? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
పట్టుకుంటా.
ఆగమ్మా, ఆగమ్మా, ఆగమ్మా.
పెళ్ళైనాక వచ్చా?
పెళ్ళైనాకనా? రాదు.
మరి అంటే పెళ్ళైనాక నేను నేర్పించినట్టే కదా కిష్టం.
కిరణ్, ప్లీజ్ కిరణ్, నీ మనసాక్షి మీద ఒట్టేసి చెప్పు, నువ్వు ఒక్క వంటన్నా నాకు నేర్పించినావా?
అన్నీ నేను నేర్పించినది.
అమ్మా
ఒక్కటన్నా ఒక ఆమ్లెట్ తప్ప, ఆమ్లెట్ నేర్పించిండండి, ఆమ్లెట్ తప్ప ఇంకేం నేర్పిలేదు నాకు.
అన్నీ నేనే నేర్పించినండి.
అన్నీ నేనే యూట్యూబ్లో చూసి నా సొంతంగా నేనే నేర్చుకున్నా.
యూట్యూబ్ ఎవరు పెట్టించరే నీకు?
యూట్యూబ్ నువ్వే దూరం ఉండు, మరి కనపరాదు.
మరి యాడిది నీకు? యాడిది నీకు యూట్యూబ్ నేను పెట్టించిన.
అట్లురా లైటింగ్ కనిపిస్తలే.
అమ్మా అమ్మా పేపర్.
సో అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు వచ్చేసి మా ఆయన ఈరోజు చికెన్ వద్దని చెప్పారనమాట. ఒక 2 షాప్ అతను ఏమో చెప్పిండంట. మా ఆయనకు అందరు క్లోజే, అందరితో కలిసిపోయి అందరితో మంచిగా మాట్లాడతాడు.
పనికి మంగు.
నేను అనలే కదరే,
నువ్వు అట్లా అంటున్నావు కదమ్మా, అట్లా అనిందా లేదా?
ఆయన ఆయననే తిట్టుకుంటుండు.
అట్లా నేను చెప్పు, అట్లా అనిందని.
నేను అనలేదు, నేను అనలేదండి, ఆయననే అనుకుంటుండు.
అనింది.
అనలేదు నేను,
నేను
ఏం అనలే నేను.
నేను
సో దాన్ని వచ్చేసి రాతి గుండెకాయలను కిలో తీసుకొని వచ్చి ఏం చేసిండు, దాన్ని వాష్ చేసేసి ఇట్లా వాటర్ వేసి ఉడకబెడుతుండు.
ఉంటుంది కిచెన్.
అమ్మ అమ్మ వీడు చెప్పేశారు కానీ అమ్మ
నేను క్లీన్ చేస్తాను, క్లీన్ ఉండదు.
రోజు నువ్వు చేస్తున్నావా?
షాపింగ్. అమ్మా
ఖాళీగా ఉన్నప్పుడు చేస్తాను నేను.
నువ్వు చేస్తున్నావా కిరణ్?
ఖాళీగా ఉన్నప్పుడు నేనే చేస్తాను.
ఎప్పుడు ఖాళీగా ఉంటున్నావు నువ్వు?
ఉన్నప్పుడు ఏయ్ పడేస్తా.
కిరణ్ ఎందుకు అట్లా చేస్తావు నువ్వు? అన్ని అబద్ధాలండి, నోరు తెరిస్తే అబద్ధాలు. ఈరోజు సండే కదా, కొంచెం లేట్ అయింది. సో వాటర్ అన్నీ తీసేసి ఇట్లా పెట్టేశాడు.
నాన్న రాసుకున్నది ఇస్తున్నావు.
తర్వాత ఏంటి రెసిపీ?
ఇంకోటి నాకు పని నేర్పిలేదు అంటారు మళ్ళీ. ఇప్పుడు నేను నేర్చుకునేంత నాకు నేర్చుకునేది మళ్ళీ యూట్యూబ్లో ప్రచారం చేసేదే.
కిరణా చాలు కిరణ్, కిరణ్ నువ్వు నిజం చెప్పు కిరణ్, నువ్వు నేర్పించినావా నాకు నిజంగా అంటే పని?
నేర్పిలేదంటావా? నేర్పిలేదంటావా?
నిజంగా
నువ్వు నిజం నువ్వు చెప్పు, నేనేం చెప్పాను? నేను నిజమే కదా చెప్పేది.
కొరుకుతా.
అమ్మా
ఇదిగోండి.
ఇది వాటర్ అంతా ఓవర్.
ఓ ఆగు పాప, నాన్న ఏమో రెసిపీ చేస్తున్నాడు.
అయిపోయిందా?
అయిపోయిందిలే ఆగు, చదివిన ఆగు చెప్తా.
బ్యాగ్లో పెట్టుకోనా?
ఇదిగోండి మా పిల్లలకు ఎగ్జామ్స్ ఉన్నాయి. నిన్న ఒక ఎగ్జామ్ అయిపోయింది సాటర్డే రోజు, ఈరోజు వచ్చేసి సండే.
ఇదేంది ఆయిల్ ఆయిల్?
వాటర్ అని కింద పోసి జున్నుగాడు పొద్దున ట్యాప్ తిప్పేసి.
బన్ను బన్ను బాబు, నువ్వు వెళ్ళి మోకు తీసుకురాపో. వద్దు, లేకపోతే హోంవర్క్ రాపియద్దని చెప్తా అమ్మకు.
సో ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. చదివి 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 అన్నీ నా వెనకాల పడుతుంది అనమాట మా పాప.
సరే, నీ ఇష్టం.
చదివియాలి. మా ఆయన ఏమో వెరైటీ రెసిపీ చేస్తుండు, చూపించి వెళ్దాం అనేసి.
నేను చూపాను రాదు కిచెన్లో. నీకు మీ యూట్యూబ్ వాళ్ళకి నేర్పిలేదని చెప్పినావు కదా నువ్వు.
లేదండి, అన్నీ నాకు కాఫీ పెట్టేది, మజ్జిగ ఎట్లా పెట్టాలో కూడా మా ఆయన నేర్పించిండు. మంచినీళ్ళు ఎట్లా తయారు చేయాలని కూడా అది కూడా మా ఆయన నేర్పించిండు నాకు.
వద్దులే అంత ఇటకారం.
ఎటకారం. సో దీన్ని అయితే ఒక 20 మినిట్స్ వరకు ఫ్రై చేయాలి. వాటర్ అంతా పోయేసి డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి.
మళ్ళీ దీంట్లో వేసాను
సో ఫ్రెండ్స్ మా ఆయన అయితే రెడీ చేశాడంట, చూద్దాము.
ఆకులు తెచ్చాను.
ఏం వేసినావు కిరణా?
పసుపు.
పసుపు, ఉప్పు, కారం ఎక్కడ వేసినావు?
కారం. కారం వేయలే.
ఏమేలే. ఏదో రెసిపీ రెసిపీ అంటే ఉడికించి అది చేస్తా ఇది చేస్తా అంటే నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసిన. నార్మల్గానే చేసి దాన్ని జస్ట్ ఊరికే బాయిల్ చేసినావు అంతే.
అంతే మరి.
మనం ఎప్పుడు చేసుకున్నట్లే చేసినావు. మరి రెసిపీ, కొత్త రెసిపీ షేర్ చేయండి నేను అది ఇది అంటివి మరి.
బిల్డప్ మాటలు అన్ని.
ఆ?
బిల్డప్ మాటలు.
ఇక్కడ చూడు.
అంతే.
ఇక్కడ చూడు ఒకసారి. నా కోపం వస్తుంది. అట్లా చేయొద్దు. చూసినది రెసిపీ ఇది అనమాట. ప్లీజ్ దయచేసి మమ్మల్ని క్షమించండి. ఎవరైనా ఏదో కొత్తగా చూపిస్తామని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసింటే I'm very sorry. నేనే చాలా
ఓవర్ ఎక్స్పెక్టేషన్.
కాదు, నేనే చాలా ఏమైనా ఆశ్చర్యం పోయినా. ఏమైందా కింద అదేమంటారు కింద?
ఏమో మీ లాంగ్వేజ్.
ఆశ్చర్యాన్ని ఏమంటారు కింద?
మీ తాండా భాషలో ఏమంటారు నాకెందుకు?
ఏ మేము తాండా వాళ్ళం ఎందుకైనా, తాండా వాళ్ళం ఎందుకైనా మేము?
వెంకట
మీరు బంజారోళ్ళా?
బొరాయిల్స్, బంజారాహిల్స్ కాదు, బొరాయిల్స్. అది వేరే లెవెల్ అది. నా ఫోటోలు
ఏదో ఎక్స్పెక్ట్ చేసినాము, కాకపోతే అది వేరే లెవెల్లో చేసిండు అనమాట మా ఆయన. చూస్తున్నా నువ్వేం చేస్తున్నావు, బొమ్మలన్నీ కాళ్ళ కింద వేసి దొబ్బుతున్నావు. చూస్తున్నా నేను ఏం చేస్తున్నావు నువ్వు అని. పడిపోతుంది బండి, పడేసినావు ఎందుకమ్మా?
నేను కాదన్నా.
మీ అన్నయ్య పడేసిండా? ఈవినింగ్ అయిందనమాట. ఈవినింగ్ ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాము. ఎందుకంటే ఇదిగోండి మా బాబు వచ్చేసి బర్త్డే ఉంది, ఇంకా వన్ డే ఉందన్నమాట. మండే ట్యూస్డే మా బాబు బర్త్డే కాబట్టి వీనికి డ్రెస్ తీసుకుందాం అనేసి వెళ్తున్నాము. ఈరోజు మా హస్బెండ్కి వీలు ఉంటుంది, మండే అయితే మళ్ళీ డ్యూటీ ఉంటుంది కాబట్టి ఈరోజు అయితే వెళ్తూ ఉన్నాము. ఇదిగోండి వీళ్ళైతే మళ్ళీ స్నానం చేసేసి రెడీ అయిపోయారు.
అట్లనే.
మా పుట్టిదైతే రెడీ అయిపోయింది.
ఎత్తుకో.
అంటున్నాడు.
నన్ను ఎత్తుకో. నేను ఫ్రెండ్స్ కనిపించాలా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బర్త్డే.
అన్న బర్త్డే.
మా
అన్నయ్య.
అబ్బా, నీ బర్త్డే కోసం చెప్తున్నా.
చెప్పినావు కదా ఇందాక, ఉంది రికార్డింగ్ ఆల్రెడీ. ఒకేసారి పెట్టేసినావు మిషిత, ఆ? ఒకేసారి పెట్టేసినావు.